ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం జన్మదిన వేడుకలు రేణిగుంటలో ఘనంగా జరిగాయి. ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక బస్టాండ్ ఆవరణలో పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ ఎత్తున శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అభిమానులు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్సీకి పార్టీ నాయకులు ఉత్సాహంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయనను శాలువతో కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. పార్టీ అభివృద్ధికి ఆయన చేస్తున్న కృషిని కొనియాడుతూ ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కేక్ కట్ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట సర్పంచ్ నగేష్, ప్రభాకర్, స్థానిక నాయకులు గంగయ్య, గుణశేఖర్, శివారెడ్డి, వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు రఫీవుల్లా, శ్రీనివాసులు, నాగరాజు, ఇన్బనాథన్, మునిరత్నం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అలాగే నాయకులు చిత్తూరు శ్రేయోభిలాషులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు తక్కువ సమయంలోనే చాలా బలంగా ఏర్పాటు చేసి అందరికీ మరొక కృతజ్ఞతలు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రష్ హాస్పిటల్ అధినేత మన తిరుపతి ఎమ్మెల్సీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రేణిగుంటలో బస్టాండ్ కూడలి వద్ద భారీ ఎత్తున కేక్ కట్ చేసి పేదలకు అన్నదాన కార్యక్రమం పెట్టడం జరుగు జరిగింది. కాబట్టి ఆయన, ఆయన కుటుంబం, ఆయన చేస్తున్న సేవలు అన్నీ కూడా ఆ దేవదేవుడు ఎల్లవేళలా వాళ్ళ కుటుంబానికి ఆయురారోగ్యాలు, ఇంకా ఆయన ఎన్నో సేవలు చేయాలని ఆ దేవుణ్ణి నేను గట్టిగా ప్రార్థిస్తున్నాను.
అన్నగా, తమ్ముడుగా అందరినీ దగ్గర తీస్తూ ఏ రేణిగుంటలో ఎటువంటి ప్రత్యేక కార్యక్రమాలైనటువంటి గంగమ్మ జాతర అయితే ఏమి, రంజాన్ నెలలో చీరలు పంచడం అయితేనేమి, అన్ని మంచి కార్యములకు ముందు నేనున్నాను అంటూ ఈరోజు మా అన్న జన్మదినం ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆయన గత కొన్ని సంవత్సరాలుగా పేద పేద ప్రజలకు వైద్యం వైద్యంలో అయితేనేమి, పేద ప్రజలకు వైద్యం సహాయం చేయడంలోనే తెల్ల కార్డు వాళ్ళకి రేణిగుంటలోనే నేనే ఒక నాలుగైదు కేసులను తీసుకెళ్ళినప్పుడు ఆయన వీలైనంత సహాయం పేద ప్రజలకు చేస్తూ ఆ సిపాయి సుబ్రహ్మణ్యం గారికి సిపాయి భరోసా అనే పథకం కింద ఆయన పేద ప్రజలకు చాలా న్యాయం చేస్తున్నారు. ఇటువంటి ఇటువంటి లీడర్ మాకు తప్పనిసరి కావాలి. ఆయన ఇంకా ఎన్నో జన్మదినోత్సవ జన్మదినోత్సవం జరుపుకోవాలని ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.